ప్రకృతి పుట్టక ముందే నీవు కావాలని దేవుడు కలలు కన్నాడని C P T S director Guntur reverend K Ammarao తెలిపారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రం అమృతలూరులోని ఉత్తర దళితవాడ నందు గల తెలుగు బాప్టిస్ట్ చర్చి ఉత్తరమునందు ఈ నెల తొమ్మిదో తేదీ నుంచి నేటి వరకు యేసుక్రీస్తు రక్షణ సువార్త సభలు పాస్టర్ రెవరెండ్ ఎల్లమాటి శ్రీకాంత్ విశ్వనాథ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మంగళవారం ముగింపు సువార్త సభల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అమ్మారావు పాల్గొని మాట్లాడారు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించెను. తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనులను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనం తన ఎదుట పరిశుద్ధాత్మలుగా నిర్దోషులమై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనల్ని ఏర్పరచుకొనెను అని తెలిపారు. సంఘ పెద్దలు పర్యవేక్షణలో జరిగిన కూడికలో దాతలు, సంఘస్థులు సహకారంతో మంగళవారం రాత్రి ప్రేమ విందు ఏర్పాటు చేశారు.
మరికొన్నిటిని నీటి ద్వారా, మరికొన్నిటిని ప్రకృతిలో ఆకాశంగా పిలువబడుతున్నటువంటి వాటి ద్వారా కొన్నిటిని అనుగ్రహించాడు. అంటే ఉదయాన్నే లేచిన దగ్గర నుండి గుక్కెడు నీటితో ప్రారంభమయ్యే మన జీవితం. ఉదయాన్నే లేవగానే కొంచెం మంచినీళ్ళు, వేడి నీళ్ళు తాగటం అనేది సహజంగా జీవితంలో మనందరం కొంతవరకు ప్రారంభిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ జీవిత ప్రణాళికలో దీన్ని ఒక భాగంగా తీసుకొని వామ్ వాటర్ అంటారు, వేడి నీళ్ళతో రోజును ప్రారంభిస్తారు. సాయంత్రం అయ్యేసరికి ఎన్నో విధాలైన భోజన పదార్థాలను తీసుకొని ఆ వాటి ద్వారా వచ్చే శక్తిని మనం మరలా తిరిగి వినియోగించుకోవటానికి అవసరమైన భోజన పదార్థాన్ని తీసుకుంటూ ఉంటాం. అంటే దానికి పేరు ఏదైనా పెట్టండి, బ్రేక్ఫాస్ట్ అని పెట్టండి, లంచ్ అని పెట్టండి, డిన్నర్ అని పెట్టండి, పేరేదైనా ఎర్లీ అవర్స్ లేచిన తర్వాత ప్రారంభించినటువంటి ఈ భోజనం నేను ప్రకృతిలో నుండి మాత్రమే దొరుకుతుంది. నీరైనా ప్రకృతిలో నుండే రావాలి, ఆహారమైన ప్రకృతిలో నుండి రావాలి. అయితే ఈ దేహానికి అవసరమైనవి మట్టిలో నుండి ఇచ్చినప్పుడు ఈ సువార్త అన్నటువంటి దానిని మాత్రం ఎక్కడ నుండో ప్రవేశపెట్టడానికి గల కారణం ఏంటి, దీని వెనక ఉన్న అర్థం ఏంటి, అసలు ఇది దేనికి ఉపయోగపడుతుంది అని విజ్ఞత కలిగిన ఏ వ్యక్తి అయినా ఆలోచించాలి. విజ్ఞత కలిగిన ఎవరైనా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది వస్తే అప్పుడు అలెగ్జాండర్ అనబడిన చక్రవర్తి చరిత్ర ప్రారంభమైంది. అలెగ్జాండర్ అన్న చక్రవర్తి చరిత్ర ప్రారంభం కాబట్టి అతడు పుట్టాడని ఆ రోజు వాళ్ళు నమ్మారు. పరిపాలించిన కాలం వెనక ప్రపంచాన్ని పరిపాలించిన రాజ్యాలలో నాలుగు సామ్రాజ్యాలు ఉంటాయండి. మొట్టమొదటి బాబిలోనియన్ కింగ్డమ్, రెండోది మేడో పెర్షియన్ కింగ్డమ్, మూడోది గ్రీక్ ఎంపైరిజం, నాలుగు రోమన్ ఎంపైరిజం. ఈ రోమన్ ఎంపైరిజం కాలంలో క్రీస్తు పుట్టాడు. అంతకుముందు ఒక మూడు వేల సంవత్సరాల క్రితం అనుకుంటే మూడు వేల సంవత్సరాల క్రితం మానవ మనుగడ గురించి చరిత్ర ప్రారంభమైతే ఈ భూమి పుట్టి పదమూడు పాయింట్ ఏడు మిలియన్ కోట్ల సంవత్సరాలు అయితే నీ తల్లికి నీ తండ్రికి వివాహం జరిగి కేవలం ఒక యాభై.